నమస్కారం, నా పేరు పొట్లూరు సాంబశివరావు, మా మిస్సెస్ పొట్లూరు ఉమాదేవి. మేము ఇక్కడ గత 20 సంవత్సరాల నుంచి ఇల్లు కట్టిన కాడ నుంచి ఇక్కడే ఉంటున్నాము. ఈ గ్రామం గూడవల్లి, విజయవాడ రూరల్ మండలం, కృష్ణా జిల్లా. నాది వ్యవసాయ రీత్యా వ్యవసాయ కుటుంబం. గత 30 సంవత్సరాల నుంచి మేము పాల వ్యాపారం చేసుకుంటూనే మొక్కలు, ఇంటి కూరగాయలు పండించుకోవాలని ఒక ఆలోచనతో పెరటి తోటని దీన్ని చక్కగా పెంచుకుంటూ, నేను ఇల్లు కట్టేటప్పుడే ఒక 100 గజాలు అట్టు పెట్టుకున్నాను ఖాళీ స్థలం. ఆ ఖాళీ స్థలంలో మొక్కలు పెంచుకుంటూ కూరగాయల టైం కూరగాయలు, మొక్కల టైం పూల మొక్కల టైంలో పూల మొక్కలు పండించుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉంటాము. ఇది మాకే కాదు, సూపర్లకు ఇంపుగా ఉండటానికి కూడా ఒక్కొక్కసారి వలయాకారంలో పూల మొక్కలు పెడతాం కానీ, ఒక్కొక్కసారి ఈ పందిళ్ళు కూడా వర్టికల్ పందిళ్ళు వేయటం కానీ, ఉండ కాతి ప్లేస్లోనే ఎక్కువగా పండించాలనే కుతూహలంతో దీన్ని ఇలా డెవలప్ ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం డిజైన్లు చేస్తూ ఉంటాను. పందిళ్ళు కూడా రకరకాల డిజైన్లు రకరకాల ఆకృతులతో తయారు చేయడం నాకు ఇష్టము. డాబా మీద కూడా బంతి మొక్కలు కానీ చామంతులు కానీ బాగానే పూయిస్తాము. అవి మామూలుగా సీజనల్ టైంలో బాగా వస్తాయి. సీజన్ టైంలో middethota పైకి వెళ్ళము. ఈ వాటి ముందు మాత్రం ఎప్పుడు 360 రోజులు కూరగాయలు, వేసవకాలం వచ్చేటప్పటికి ఆకుకూరలు ఎక్కువగా ఉంటాయి. ఈ వర్షాకాలం, శీతాకాలం తీగజాతి మొక్కలు, చిక్కుడు అంటే దోస, దొండ, బీర ఇవన్నీ పండిస్తూ ఉంటాము. ఈ చూస్తానికి కూడా మా పిల్లలే కాదు, మా పిల్లలు ఎక్కడో ఎక్కడో ఉన్నారు, వాళ్ళతో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా రావటం, చూస్తాం, బాగుందని అనుకోవటం. ఆ ఈవెంట్స్ ప్రతి పండక్కి, ఇప్పుడు దీపావళి అంటే దీపావళి వెలిగించటాలు, సంక్రాంతి అంటే సంక్రాంతి సంబరాలు చేయటం, ఈవెంట్ చేయటం కూడా నాకు బాగా ఇష్టము. అది వచ్చినప్పుడు అందరూ రావటం, చూస్తాం, బాగుంటుంది. ఇలా చేస్తే ఏమంటే ఈ మనిషికి, ప్రతి ఒక్క మనిషికి ఆనందం, ఆరోగ్యం కలుగుతుందనే ఒక ఆలోచన, ఇది చెయ్యాలని మిగిలిన వాళ్ళకి కూడా ఆలోచన వస్తుంది అనేసి. ఇది మేము 10th 73 బ్యాచ్లో మేము చదివాము. మా ఫ్రెండ్స్ అందరు కూడా దీనికి వస్తూ చూస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి మేము కూడా ఇలా పెంచాలి అనే ఒక ఆలోచన వాళ్ళు చెప్పటం, వాళ్ళు అన్న కాడి నుంచి నాకు ఇంకా కొంచెం ఇంట్రెస్ట్ పెరిగి దీన్ని ఇంకా బాగా డెవలప్ చేసుకోవటం, ఇంకా ముందు ముందు కూడా ఈ వర్టికల్స్, ఈ వలయాకారాల్లో ఇది కాకుండా కొత్త కొత్త డిజైన్లు పెంచడం, ఆర్గానిక్, అచ్చగా ఆర్గానిక్ తప్పితే రెండో ఆలోచన అనేది లేదు. ఎందుకంటే ఈ టైంలో మనం ఈ ఆర్గానిక్ కూరగాయలు తినటం వలన ఆరోగ్యాలు వస్తూ ఉంటాయి. కేవలం కారణం నాకు 65 ఏళ్ళు ఉన్నా కానీ ఈ ఆర్గానిక్ కూరగాయలు, ఈ సంతోషం, ఈ ఉండటం మూలానే ఇంత హెల్తీగా ఉండటానికి ఇది కారణము. దీన్ని ఇదే కాదు, ఇప్పుడే ఈ ఒక్కదానికనే కాదు, దీపావళి వచ్చినా కానీ దీపావళి సంబరాలు అలా చేసుకుంటాం, సంక్రాంతి సంబరాలు అలా చేసుకుంటాం. ఇది చూసి మా పిల్లలు కూడా ఇలా పెంచుకుంటారు, ఇలా చెయ్యాలి, మా మనవాళ్ళు కూడా ఇలా డెవలప్ అవ్వాలి అనే ఒక ఇది ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎవరికి ఖాళీ ఉండట్లేదు. మా పిల్లలు బిల్డింగులు కట్టుకున్నా కానీ వాళ్ళ ఖాళీ ప్లేస్ అట్టు పెట్టుకుని మొక్కలు పెంచాలని నేను చెబుతూ ఉంటాను. వాళ్ళు కూడా చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో వాళ్ళు ఈ ఉద్యోగాలు వీటిగా ఉండటం వలన కుదరట్లేదు. కానీ నేను వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర ఎంతో కొంత చేయాలని ఆలోచన. ఇది తీగ జాతికి చెందిందండి. పెద్ద చిక్కుళ్ళు వెనక మనకు బాగా ఉండేవి. ఇది కాయ లావు కానీ సైజు కానీ బాగా ఎక్కువగా ఉంటుంది. కాపు కూడా చాలా బాగుంటుంది. కాయ టేస్ట్గా కూడా ఉంటుంది. దీన్ని మామూలు పందిరి కంటే కూడా వర్టికల్గా ఇలా పందిరేస్తే మనకి తక్కువ ప్లేస్లో ఎక్కువ పాగటానికి ఎక్కువ కాయటానికి వీలుంటుంది అనేసి దీన్ని ఇలా పెంచుకుని అలా రేకుల మీద తీసుకెళ్ళాము. ఇది బహుశా ఇంకా ఇంకొక నెల 2 నెలల వరకు దీని కాపు ఉంటుందండి. ఇది చూస్తే మీకు ఎప్పుడు మేము దీన్ని కోసినప్పుడల్లా 2-3 కేజీల వరకు వస్తాయండి. కాపు కూడా చాలా బాగుంటుంది, తీయటానికి టేస్ట్గాను ఉంటుంది. ఈ పందిళ్ళన్నీ నేను ఎప్పటికప్పుడు దీన్ని మారుస్తూ ఉంటా, డిజైన్ రకరకాల డిజైన్లతో. ఒక్కొక్కసారి వర్టికల్ కానీ ఒకసారి మనం అడ్డంగా కానీ, ఎందుకంటే నాకు ఉండే తక్కువ ప్లేసు, ఆ తక్కువ ప్లేస్లోనే 4-5 రకాలుగా పండించుకోవటానికి వీలుగా ఉండేటట్టు దీన్ని మోల్డ్ చేసుకుంటూ ఉంటామండి. ఇక మీరు చూస్తున్నారు, ఈ ఒక్కొక్క గుత్తికి 10-20 కాయల దాకా వస్తాయి అన్నమాట. ఇది అయిపోగానే మళ్ళీ ఈ రకమైన పందిరిని తీసేసి ఇంకో రకంగా పెంచుకోవటం, ఇచ్చేయటం చేస్తూ ఉంటామండి. ఇది ఇప్పుడు మాకు దగ్గర దగ్గర 30 కేజీల వరకు కాయ వచ్చిందండి. పర్వాలేదు, ఇది బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ప్రతి సంవత్సరం ఇదే కాకుండా రకరకాల డిజైన్లు రకరకాల ఆకృతుల్లో ఈ పందిర్లు వేయటం ఇష్టము. ఈ పందిరి కూడా మామూలుగా మనం ఇనపోలు చేస్తే సరిపోయేది, కానీ నాకేంటంటే సొంతంగా వేయాలి, సొంతంగా చూసుకోవాలి అనేది ఒక ఆలోచనతో ఈ పందిళ్ళు మారుస్తూ ఉంటాం. దీనివల్ల మనకి టైంపాస్ కొంత క్రియేట్ చేయటానికి కూడా దీంట్లో రకరకాల ఆకృతులు క్రియేట్ చేస్తే కూడా మనకు అందంగా ఆనందంగా కూడా ఉంటుంది. ఇంటి ముందు ఎవరు వచ్చినా సరే ఈ పందిరి బాగా వేశారు అనేటప్పటికి మనకు ఒక ఆలోచన రేకెత్తిస్తుంది. ఇంకొకసారి ఇంకో రకంగా వేయాలనే ఒక ఆలోచన. ఈ పందిరిని ఇట్లా నిలువుగా వేసి మనిషి ఎత్తు తర్వాత దీన్ని వర్టికల్గా మనం ఆస్బెస్టాస్ రేకుల మీదకి దించడం అయింది. దీనివల్ల ఏమవుతుందంటే ఈ పందిరికి తీగ జాతి కాబట్టి ఇది పాగటానికి దీనికి ఎక్కువ ప్లేస్ వస్తుంది. ఒక రకంగా మాకు తూర్పు ఎండ ఎక్కువగా రాకుండా ఆపటానికి కూడా బాగుంటుంది. చూస్తానికి ఆకృతి కూడా నాకు నచ్చిన ఆకృతిలో ఇది నేను ఇలా చేసుకోవటం ఇదైంది. దీనికి ప్లేస్ ఎక్కువ కవరింగ్ ఉండటం మూలన పాకుడు ఎక్కువ కాపు ఎక్కువ రావటానికి దీనికి ఇది బాగుందండి. ఇట్లాగే ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క రకంగా వేస్తూ ఉంటాను దీన్ని. ఈ విత్తనాలు నాటి ఒక 4 నెలలు అవుతుందండి. ఇది ఇంకా బహుశా నెల నెల 15 రోజుల వరకు కాపు వస్తూ ఉంటుంది, తర్వాత తీసేస్తాము.
ఇది వచ్చేటప్పటికి ఇది దొండ అండి. ఈ దొండ మనకి 365 రోజులు కాపు వస్తానే ఉంటుంది. ఇది పెట్టి మేము ఇప్పుడు 3 సంవత్సరాలు అయిందండి. 3 సంవత్సరాల నుంచి కూడా మాకు ఎప్పుడు ఈల్డింగ్ తీయకుండా వస్తానే ఉంటుంది. మధ్యలో ఏమన్నా తెగులు వచ్చినా కానీ అదే పోతుంది. అదే ఎందుకంటే మేము ఏదే పెస్టిసైడ్స్ అది ఏం వాడము. పెస్టిసైడ్ వాడకుండా ఆవు మూత్రం, ఆవు పేడ మాకు అవకాశం ఉంది ఇక్కడ తీసుకురావటానికి. అవి వాడటం మూలాన తెగుళ్ళు కూడా చాలా తక్కువగా వస్తూ ఉంటాయి. కాకపోతే ఈ దొండ మనకి ఎప్పుడు 365 రోజులు ఉంటుంది కాబట్టి ప్రతి ఇంటి దగ్గర మనం ఒక్క దొండ తీగ పెట్టుకుంటే మన ఇంటికి పక్క వాళ్ళకి కూడా ఇవ్వటానికి బాగుంటుంది. ఎప్పుడు కాపు ఈల్డింగ్ అది బాగానే ఉంటుందండి. ఈ పందిరి కూడా దానిలాగానే వర్టికల్గా వేసాను. వర్టికల్ నుంచి దీనికి ఆస్బెస్టాస్ రేకుల మీద పంపిస్తే మా ఎంట్రన్స్ రావటానికి చక్కగా సూర్యుడు లోపలికి వస్తాడు, అటు ఇటు నీడ, ఈ రెండు విధాలుగా మనకు వస్తుంది. ఎప్పుడు కాయలు వస్తున్నాయి, అందంగానే ఉండటానికి సూపర్లకి చూస్తానికి కూడా చాలా బాగుంటుంది. ఇది మాత్రం ప్రతి ఒక్కళ్ళు దీన్ని తీయకుండా ఒక్క దొండ తీగ పెట్టుకున్నా కానీ 365 రోజులు మనకి ఇది కాపు వస్తానే ఉంటుంది. దీనికి అలుపు సొలుపు అనేది ఉండదు. మాకు మాత్రం ఇది బాగా పనికొచ్చిన చెట్టు అండి, బాగా ఉపయోగించుకోవచ్చు. ఇది బాగా ఎదుగుదల గ్రోత్ కూడా ఎప్పుడు బాగానే ఉంటుందండి. ఇది ఇంకో వెరైటీ సిక్కుడు అండి. ఇది నల్ల సిక్కుడు అంటాము. ఇది దీనికి ఏం చేశానంటే మా ప్రహరీ గోడకి ప్యారలల్గా ఒక అడుగున్నర దూరంలో మామూలు ఈ పుల్లలతో ఇంకొక గోడలాగా వాల్లాగా కట్టేసి దానికి దీనికి కంబైన్ చేస్తే ఎక్కువ విశాలంగా రావటానికి అవకాశం ఉంది, అది పెరగటానికి అవకాశం ఉంది అనేసి దీన్ని ఇలా చేశానండి. ఇది ఆ చివరి నుంచి ఈ చివరి వరకు 15 అడుగులు, 5 అడుగుల ఎడల్పుతో బాగానే వస్తుంది. ఇది కాయ, ఇది కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. ఇది చూడటానికి కూడా నీట్గా పందిరి వేయటం అనేది కాదు, ప్యారలల్గా వేయటం కూడా నీట్గా వేయటం, అల్లటం చూస్తానికి కూడా బాగుంటుంది. ఇది 2 సంవత్సరాల నుంచి ఇలాగే ఉంటుందండి ఈ ప్యారలల్ది. ఈ సంవత్సరం చిక్కుడు, ఇంకొక సంవత్సరం పోయిన సంవత్సరం ఏమో దీంట్లోనే కాకర పెంచాము. ఎప్పటికప్పుడు దీంట్లో మాత్రం ఈ తీగ జాతి ఎప్పుడు ఉంటానే ఉంటాయి. ఈ లోపల వచ్చేసేటప్పటికి ఈ పూలు అవ్వంగానే ఆకుకూరలు పెట్టడం జరిగింది. ప్రతి వేసవకాలం ఆకుకూరలు ఇంకా చాలా బాగా వస్తాయి. దాని మూలాన ఇప్పుడు ఈ ఇంకొక నెల ఉంటాయి ఈ శామంతులు అవి. ఈ శామంతులను తీసేసేసి ఆకుకూరలు పెంచుతాము. ఈ పందిళ్ళు మాత్రం ఈ వర్టికల్గా ఇవి ఒక్కొక్కసారి డిజైన్ మాత్రమే ఉంటుంది, కానీ తీగ జాతి మాత్రం ఇప్పుడు ఈ ఆకుకూరలు మాత్రం బాగానే పండిస్తూ ఉంటామండి. దీనికి అచ్చగా మేము వాడేది ఆవు మూత్రం, ఆవు పేడ తప్పితే రెండోది ఆర్గానిక్ తప్పితే రెండో పెస్టిసైడ్స్ అనేది వాడటం అనేది ఉండదు ఎప్పుడు కూడాను. కాకపోతే ఏంటంటే ఇది ఒక మోజు, దీనివలన మనకి ఆరోగ్యం, ఆనందం, అభిరుచి అన్నీ కలుగుతూ ఉంటాయి. దీని తర్వాత గేట్కి కుడివైపున మేము తిప్పతీగ పెంచుతున్నామండి. ఈ తిప్పతీగ అంటే ఈ మధ్యకాలంలో ఈ ఖాదర్ గారి వలి గారి ఆరోగ్యం విషయాల్లో ఇది బాగా ప్రాచుర్యానికి వచ్చింది. ఆయన చెప్పారనే కాదు, ఈ కరోనా టైంలో కూడా రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉంటుందన్నారు అనేసి దీన్ని పెంచి దీన్ని రోజు నీళ్ళలో 4 ఆకులు వేసుకుని వేడి నీళ్ళలో కాసి తాగటం వలన చాలా ఆరోగ్య సమస్యలు అన్నీ తీరుతాయి అనేది ఒక మన తులసి చెట్టు లాంటిది కూడా దానికైతే ఎన్ని ఆరోగ్యాలు ఉన్నాయో దీంట్లో కూడా అంత ఆరోగ్యం ఉందంటున్నారు. ఇది రోజు మా మిస్సెస్ రోజు తను పొద్దునే లేవంగానే వేడి నీళ్ళలో 4 ఆకులు వేసుకుని కాసి తాగిద్ది. దానివల్ల మనకి ఆరోగ్యంగా ఉంటుంది. ఎవరికి కావాల్సిన సరే దీంట్లో 4 ఆకులు కోసుకుని తీసేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది. దీనికి ఏమి అసలు తెగులు గిగులు ఏమి రాదండి ఎప్పుడూను. అది బాగానే ఉంటుంది, ఇది వాడచ్చు.
నమస్కారం అండి. నా పేరు ఉమా అండి. మేము ఎప్పుడూ ఆర్గానికే పండిస్తామండి. దానివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. బయటికి తీసుకొస్తే బాగా బిరుసుగా తొందరగా ఉడకవు. ఇట్లాంటివి అయితే తొందరగా ఉడుకుతాయండి. టేస్టీగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి, ఇబ్బంది లేకుండా ఉంటాయి. మేము నలుగురికి ఇస్తాము, మా ఇంటికి వచ్చిన వాళ్ళందరూ లేదనకుండా. మాకు కూడా హెల్తీగా ఉంటుంది. అందరికీ పంపిస్తూ ఉంటామండి. మా వారికి సహకరిస్తూ ఉంటానండి. ఆయనకు కూడా హెల్ప్గా ఉంటాను. అవసరమైతే నీళ్ళు అవి పోస్తూ ఉంటాము. మధ్య ఇద్దరం కలిసి కలుపులు మొక్కల్లో చేస్తూ ఉంటామండి. మా పాప వాళ్ళు వాళ్ళు వచ్చినా కూడా ఎక్కువ ఎక్కువ ఇష్టంగా తీసుకెళ్తారు. మేము ఓపికగా మేము ఇంటిగా ఉన్నామంటే ఈ ఆర్గానిక్ తినే ఉన్నామేమో అని అనిపిస్తుంది. మేము అన్నీ దీపావళికి కానీ సంక్రాంతి కానీ అచీవ్మెంట్ చేస్తే మా పిల్లలు, మా ఎదురింటి పిల్లలు, పక్కింటి వాళ్ళు అందరూ వస్తారండి. అందరూ హెల్ప్గా ఉంటారు. అందరూ ముగ్గులు అందరూ సంతోషంగా పాల్గొని ముగ్గులు కానీ దీపాలు కానీ అన్నీ చేస్తామండి. మొక్కలు కూడా అసలు ఆంటీ మీరు బాగా పెంచుతారు, బాగా ఉంటాయి అని మాకు కూడా వాళ్ళు కూడా పూలు సంతోషంగా పూలు తీసుకెళ్తూ ఉంటారండి. కాయగూరలు కానీ అందరికీ ఇస్తూ ఉంటాము. పక్కింటి వాళ్ళకి వాళ్ళు కూడా వచ్చి బాగున్నాయి, చాలా బాగున్నాయి, బాగా మెత్తగా ఉన్నాయి, రుచిగా ఉన్నాయని కాంప్లిమెంట్ ఇస్తేనే మాకు సంతోషంగా ఉంటుందండి.
ఇది బొప్పాయి అండి, హైబ్రిడ్ వెరైటీ. ఇది మేము దీన్ని పెట్టి 6 నెలలు అయింది. ఇప్పుడే కాయ దిగుతుంది, ఇంకా కొయ్యలేదు. ఈల్డింగ్ కూడా బాగానే రావచ్చు అనుకుంటున్నాము. ఏంటంటే దీన్ని బయట కొనే కాయలు ఊరికే మగ్గేస్తున్నారు. అలా కాకుండా మనం ఇంట్లో 1-2 చెట్లు ఉన్నాయి అనుకోండి, ఎప్పుడు దాన్ని ముగ్గిన కాయని ఇలా కోసుకుని తింటే ఆ ఫ్రెష్నెస్ వేరు వస్తుంది. ఆ విధానం, ఆ టేస్ట్, ఆ లుక్ అన్నీ డిఫరెన్స్గా ఉంటాయి. కాబట్టి ఎప్పుడు 1-2 చెట్లు, ఈ బొప్పాయి చెట్లు మాత్రం కంపల్సరీ దొడ్లో. దీనికి ఏం మందులు కొట్టే పని లేదు, ఏం చేసే పని లేదు. మనం ఎవరైనా దీన్ని ఈ బొప్పాయి చెట్లు పండించుకోవచ్చు, పెట్టుకోవచ్చు. దానికి ఒక గజం స్థలం ఉన్నా కానీ సరిపోయిద్ది, చక్కగా పెరుగుతుంది. మనకు కావాల్సిన కాయ ఎప్పటికప్పుడు మనం జామ చెట్టు లాగానే దీన్ని కూడా ఇలా కోసుకుని ఇలా తింటే ఆ టేస్ట్ అనేది వేరుంటుంది, ఆ విధానం కూడా వేరుంటుందండి. ఈ కనకాంబరం అండి. ఈ కనకాంబరాల్లో 2 రకాలు ఉన్నాయి. పసుపు ఒకటి, రెడ్ కలర్ ఒకటి. మా దగ్గర ఉండేది ఈ 2 కలర్లు. ఇది కాకుండా 3 రకాల బంతులు, అలాగే చామంతులు అయితే 10-15 రకాలు ఉన్నాయి. అవి ఆ పక్కన ఉండేవి. ఈ పక్కన మాత్రం అచ్చగా కనకాంబరాలే ఉన్నాయి. ఇటు ఎవరన్నా పెళ్ళిళ్ళు అయినప్పుడు పెళ్ళిళ్ళకి అలంకరణకి పెట్టుకోవటానికి చాలా బాగుంటుంది. ఎవరు వచ్చినా కానీ అడిగి తీసుకెళ్తూ ఉంటారు. ఇది మనం ఈ రోజున ప్లాస్టిక్ వచ్చినాయి కానీ ఒరిజినల్గా ఈ కనకాంబరాలు ఆడ మనుషులు పెట్టుకుని ఆ అలంకరణలో ఆ ఫోటో తీస్తే కూడా ఆ లుక్, ఆ వేరియేషన్ వేరేగా ఉంటుంది. అలాగే చామంతులు కూడా చాలా బాగానే ఉంటుంది. బంతి వచ్చేసి మనకి బంతి చామంతి సీజనే. ఈ కనకాంబరం మాత్రం ఎప్పుడు 365 రోజులు మనకు పూస్తూనే ఉంటాయి. ఎప్పుడు అవైలబిలిటీ ఉంటుంది. ఏ దేవుడికి పెట్టుకోవాలన్నా తీసుకెళ్ళి గబాల్ని ఎవరికన్నా కొప్పులో 2 పూలు పెట్టుకోవాలన్నా ఇది చాలా బాగుంటుంది. ఇంట్లో 4 మొక్కలు ఉన్నా కానీ ఈ ఎల్లో కలర్ అయితే మరీ డామినేట్ చేసేటట్టు చక్కగా ఉంటుందండి. ఇది ఎప్పుడు మనకు 4 మొక్కలు ఉంటే చాలు. ప్రతి ఇంట్లో 4 మొక్కలు ఉంటే దేవుడిని పెట్టుకోవచ్చు, ఇంట్లో పెట్టుకోవచ్చు, ఎవరన్నా వచ్చినప్పుడు మనం ఇవ్వటానికి కానీ చేయటానికి కానీ ఈ మొక్క చాలా బాగుంటుంది. ఇది పెళ్లి కూతురు చేసినప్పుడు ఇది జడ కింద భాగం కాకుండా ఆ కొప్పు పైన రౌండ్గా పెట్టుకోవటానికి కూడా ఈ ఎల్లో కలరు, ఈ రెడ్ కలరు బాగా వాడతారు. అన్నిటికంటే ఎల్లో కలర్ పెడితే కూడా ఆ ఫోటో షూట్ చేసుకున్నప్పుడు ఇది చాలా బాగుంటుంది. కాబట్టి దీన్ని ఎక్కువగా వాళ్ళు ఎక్కువగా వినియోగిస్తారు. ఎక్కడ ఉన్నాయని చూసి మరి మా దగ్గరికి వచ్చి దీన్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. నేను కూడా విజయవాడలో మా సంబంధించిన వాళ్ళ పెళ్ళిళ్ళకి, కార్యక్రమాలకి, మా వాళ్ళందరికీ కార్యక్రమం అయితే మాత్రం ఈ పూలు తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వటం జరుగుతుందండి.
ఈ తిప్పతీగతో పాటు మా ఇంట్లో ఔషధ గుణాలు ఉన్న మొక్కలు కూడా ఇంకొన్ని ఉండేవి. అందుట్లో ఇది ఒకటి కలబంద, ఇది సరస్వతి ఆకు. ఈ కలబంద చర్మవ్యాధులకి, నొప్పులకి అన్నిటికీ ఉపయోగపడిద్ది, సర్వరోగ నివారణ అంటారు. అలాగే ఈ సరస్వతి ఆకు ఇప్పుడు ఎక్కువగా కనపడతలేదు మనకి, ఎక్కువగా ఇంతకుముందు ఎక్కువగా ఉండేది ప్రాచుర్యంలో. దీన్ని ఆకుని ఎండబెట్టి చూర్ణం చేసి పిల్లలకి గనక పాల్లో కల్పిస్తే ఇది మెమరీ పవర్ బాగుంటుంది, చదువు బాగా వస్తుంది అని ఒక మనకి వెనక నుంచి పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. దానివల్ల ఇది మేము దీన్ని కూడా బాగానే పెంచుతున్నాం. దీన్ని ఇది మా మనవాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళకి ఇవే ఇస్తూ ఉంటుంది. దానివల్ల ఎంతో కొంత లాభం ఉంటుంది అని మేము అనుకుంటున్నాము. ఇది మిరపలో ఇది ఒక రకం అండి. ఈ కాయ నలుపు రంగులో ఉంటుంది. ఇది దీనికి చాలా ఘాటు ఎక్కువ, కాకపోతే దీని లైఫ్ ఎక్కువ ఉంటుంది. లైఫ్ టైం 3 సంవత్సరాలు 4 సంవత్సరాల వరకు ఇలాగే ఉండి ఎప్పుడు మనకు కాపు 360 రోజులు వస్తూనే ఉంటుంది. అందువలన దీన్ని ఒక చెట్టు మన మామూలు చెట్లు అయితే ఒక సంవత్సరం అయితే మనం తీసేస్తాము. ఇది తీసేయకుండా కూడా కొన్ని 3 సంవత్సరాల వరకు కాపు వస్తుంది. ఈ కాపు కూడా చాలా ఇరువుగా వస్తుంది. దీనికి తెగుళ్ళు కూడా తక్కువ, చాలా తక్కువ ఉంటాయి తెగుళ్ళు. ఇది కాపు మన ఇంటికి ఒక మొక్క 2 మొక్కలు ఉండగానే ఇంటిల్లిపాది ఎప్పుడు 360 రోజులు ఇది కాపు వస్తూ ఉంటుంది. కాబట్టి మన కుండీలోనూ పెంచుకోవచ్చు, ఇది నేలలోనూ పెంచుకోవచ్చు. 2 రక్కలు 3 మొక్కలు ఉంటే ఇది సరిపోతుందండి. దీనికి ముడత తెగులు కానీ బూజు తెగులు కానీ చాలా తక్కువ, అవి అయితే కొంచెం తెగుళ్ళు ఎక్కువ. కాకపోతే ఇది ఏంటంటే చాలా ఘాటు కూడా రుచికరమైన ఘాటులోనే ఉంటుంది, బాగానే ఉంటుంది. ఈ మొక్క కూడా ఇది చేసుకోవటానికి పెంచుకోవటానికి కూడా అనువైంది ఇది. కాకపోతే ఇది చాలా లేత మొక్క, మేము మొన్నే పెట్టాము. ఇది ఇంతకుముందు 2-3 సంవత్సరాలు ఉంది, మళ్ళీ అదే విత్తనం మేము ఇక్కడ పెడితే ఇప్పుడే వస్తుంది. మళ్ళీ ఇది 2-3 సంవత్సరాల వరకు తీయకుండా సరిపోతుంది. ఇది శామంతి క్లోజింగ్ టైం వచ్చేసిందండి. ఇంకో 10 రోజులు 20 రోజులు ఉంటాయి. 20 రోజులు వీటిని తీసేసేసి మళ్ళీ మొత్తం శుభ్రం చేసేసి ఆకుకూరలు వేసేస్తామండి. ఆకుకూరలు వేసిన కాడి నుంచి మళ్ళీ సీజన్ ఆగస్టు వరకు ఆకుకూరలు బాగానే ఉంటాయి. కాకపోతే దీనికి అచ్చగా మేము ఆర్గానిక్ అంటే ఆవు ఎరువులు, ఆ గేదెవి ఆవు మూత్రం తప్పితే రెండోది వాడం మేము ఎప్పుడు కూడాను. దానివల్ల ఇవన్నీ ఇప్పుడు మీకు ఎండింగ్ స్టేజ్ ఉండటం మూలాన చామంతులు ఇలా ఉన్నాయి. కానీ మాది ఇంతకుముందు ఈ చెట్లు ఒక్కొక్క చెట్టుకి ప్రతి చెట్టుకి 200 పూలు 300 పూలు చామంతి తప్పకుండా కాసిద్ది. దాన్ని ఇలా ఈ చెట్టు ఇట్లా పెరిగినప్పుడు దానికి పుల్లల బాతి కట్టేసి అలా పెంచుతాము. ఆ పెంచినప్పుడు ఆ అందం ఆ టైం చూస్తే ఆ లుక్ వేరు వస్తుంది. ఇది ఎండింగ్ కాబట్టి అయిపోబోయేటప్పుడు ఇలా పచ్చగా ఉంది. ఇంకో 20 రోజులు ఇది కంప్లీట్ తీసేసేసి ఆకుకూరలు పెంచుతామండి దీంట్లోనూ. అచ్చగా దీనికి మాత్రం ఎరువులు మాత్రం అవే ఎప్పుడు ఈ మళ్ళు ఇట్లా లైన్గా హారిజంటల్గా మనం వేయటం వలన చూస్తానికి నీట్గా ఉంటుంది, నీళ్లు ఎక్కువ తక్కువ లేకుండా పారటానికి బాగుంటుంది. దానివల్ల అన్నీ ఒక రకాల నీరే కాదు, మొక్కలే కాదు, కలుపు మొక్క కాదు, చూస్తాం కాదు, పెరగటానికి అన్నిటికీ ఇలా నీట్గా ఉంటే మనం చేసామంటే చేసామని కాదు, చేసింది స్ట్రక్చర్ నీట్గా కనపడాలి. ఎక్కడ కలుపు మొక్క ఉండకూడదు, నీళ్లు కూడా ఎగుడు దిగుడు ఉండకూడదు. నీళ్లు ఎగుడు దిగుడు ఉండటం మూలన నీళ్లు ఎక్కువైతే మొక్క చచ్చిపోవటం, లేకపోతే చచ్చిపోవటం అనేది జరిగిద్ది. అందుకని ఎప్పుడు చూసినా సరే ఇలా హారిజంటల్ లేకపోతే ఇట్లా వర్టికల్ రెండు రకాలుగా మారుస్తూ ఉంటాను. దానివల్ల ఈ ఎరువు దానికి, దాని ఎరువు దీనికి వస్తూ ఉంటుంది. ఎప్పుడు ఇదే షేప్లో ఉండదండి. దీనికి కూడా అడ్డంగా సాల్ట్ వేయటం మనం పొలంలో చేసినట్టే ఇంటి దగ్గర కూడా మనం చేసుకోవటం అంటే అది అందంగాను లుక్గాను బాగుంటుంది. తీగ జాతిలో ఇవాళ చాలామంది చెప్పే సమస్య ఏంటంటే మాకు పాలినేషన్ సరిగా జరగట్లేదు, కాపు నిలబడతలేదు, పువ్వు రాలిపోతుంది అని అంటున్నారు. వీటిని చూస్తున్నారు మీరు, ఇది ఈ రోజుల్లో కూడా ఇంత పచ్చగా ఆరోగ్యంగా ఉంది అంటే దీనికి మేము ఆల్టర్నేట్గా మా ఇంట్లో ఈ పూల మొక్కలు ఇవి ఉంటా ఉంటాయి కాబట్టి ఈ పాలినేషన్ సమస్య లేదు. అందుట్లో ఈ ఆర్గానిక్ ఎరువులు వాడటం వలన మనకి చాలా వరకు ఏ రకమైన తెగులు రాదు. మీరు ఇది అంతా చూస్తున్నారు, ఏ మందు కొట్టకుండా పచ్చగా కళకళలాడుతుంది అంటే కేవలం కారణం ఆర్గానిక్ ప్లస్ దీంతో పాటు ఈ పూల పెంపకం కూడా కొంత కారణం కావచ్చు అని నేను అనుకుంటున్నాను. నేను చేసేది ఇలాగ ఇలా ఉంటే నాకైతే తెగులు సమస్య అనేది ఇంతవరకు ఎదురు కాలేదు. ఇప్పుడు మీరు నేను చూపించిన మొక్కలన్నీ కూడా ఈ బిల్డింగ్ కట్టి 20 సంవత్సరాలు అయింది. 20 సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రతి సంవత్సరం రకరకాల మొక్కలు, రకరకాల కూరగాయలు, రకరకాల పూల మొక్కలు పెంచుతూనే ఉన్నాను. ఈ ప్రతి సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ఆకృతి, ఒక్కొక్క డిజైన్లో పందిళ్ళు వేయటం కానీ, డిజైన్లో రకరకాల కూరగాయలు కానీ, రకరకాల మొక్కలు 20 సంవత్సరాలు ఎంతో డెవలప్మెంట్ వచ్చింది. అన్నిటికంటే ముఖ్యంగా డెవలప్మెంట్ అంటే నిజంగా చెప్పాలంటే శామంతిలో నేను పూయించినంతగా పూలు బహుశా నేను చూడలేదు, పూయించి ఉంటారు. కానీ ప్రతి చెట్టుకి 200-300 చెట్లు పూలు వచ్చేటట్టుగానే పెంచాను. ఇప్పుడు వరకు ఇక ముందు కూడా ఇలాగే పెంచడానికి ప్రయత్నం చేస్తాం, మా ఓపిక ఉన్నంత వరకు ఇదే ఆలోచన. కాకపోతే అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ఇవాళ జనరేషను దీని గురించి మర్చిపోతున్నారు. మా మనవాళ్ళు వచ్చినప్పుడు ఇదేంటి ఇదేంటి అని అడుగుతుంటే వాళ్ళకి తెలియటం కోసమైనా సరే ఇంకా వాళ్ళు ముందు ముందు వచ్చినప్పుడు వాళ్ళకి చెప్పటానికి, వాళ్ళు చూసి ముందు ముందు ఆచరించుకోవటానికి బాగా ఉంటుంది. కనీసం వాళ్ళు ఇల్లు కట్టుకునేటప్పుడైనా సరే ఖాళీ స్థలం అట్టు పెట్టుకుని మా తాతగారు లాగా మేము పెంచాలి అనే ఆలోచన వాళ్ళు ఇప్పుడు వచ్చినప్పుడు కూడా వ్యక్తపరుస్తూ ఉంటున్నారు. ఆ విధానంలో వాళ్ళు ఫాలో అవుతారని, ఫాలో అవ్వాలని, మిగిలిన వాళ్ళకు కూడా ఇది ఇలా చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటుంది, ఇల్లు కూడా ఆనందంగా ఉంటుందనే ఒక ఆలోచన. ఈ మొక్కలే కాదు, ఈ ప్రతి సంవత్సరం నేను దీపావళి కూడా చాలా అద్భుతంగా చేస్తాము. బహుశా నాకు తెలిసి ఈ 20 సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం 1116 దీపాలు ఈ ఇంట్లో వెలుగుతూ ఉంటాయి. అది నేను ఒక్కడనే చేసే పని కాదు. మా ఇంటి చుట్టుపక్కల ఆడపిల్లలు అందరూ 10 మంది ఆడపిల్లలు ఉంటారు. వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క ముగ్గేసి ఒక్కొక్క ముగ్గు దగ్గర 50 దీపాలు వెలుగుని ఆరకుండా వాళ్ళు చూసుకుంటూ వాళ్ళు చేసే వాళ్ళ సహకారం వల్లనే ఈ దీపావళి కానీ ఇవి కానీ ఈ ఈవెంట్స్ కానీ జరపడానికి మాకు అవకాశం వచ్చింది. రీసెంట్గా ఈటీవీ వాళ్ళు కూడా ఒక ప్రోగ్రాం తీసుకెళ్ళారు సంక్రాంతి సంబరాలని. వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఈ ఆడపిల్లల సహకారం, మా ఇంటి ముందు ఈ 10 మంది ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళు చిన్నప్పటి నుంచి చిన్నపిల్లల నుంచి మొదలుపెట్టి వాళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేట్లు అయిపోయి పక్కకి వెళ్ళిపోయి వచ్చినప్పుడు కూడా అంకుల్ గారు ఎట్లా ఉండే ఏంటి అని వాళ్ళు చూసుకుని వాళ్ళు మురిసిపోతారు. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు పెంచుతున్నారు కానీ ప్రతి ఒక్కళ్ళు చేస్తున్నారు. ఇంతకుముందు ఇంత ఇది లేదు. నాకు ఈ 20 సంవత్సరాల నుంచి కూడా మొక్కలు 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 మొక్కలే కాదు, ప్రతి ఒక్క ఈవెంట్. ఇవాళ సంక్రాంతి వచ్చిందంటే ముగ్గులు 10 మంది పిల్లలు వచ్చి చక్కగా వేసుకుని వాళ్ళే చూసుకుని వాళ్ళే ఫోటోలు దిగి వెళ్ళేవాళ్ళు. అట్లాగే ఈ దీపావళి కూడా 1000 దీపాలు వెలిగించాలంటే మనకి 20 మంది, కనీసం 10 మంది మనుషులు కావాల్సి వస్తారు. ఈ మీరు చూస్తున్న ప్రహరీ గోడ చుట్టుపక్కల ఇది అరుగుల మీద, ఈ ప్రహరీ గోడల మీద, ఈ అరుగుల మీద మొత్తం 1116 దీపాలు వెలుగుతూ అవి చూసినప్పుడు ఆనందం ఎక్కడ అలుగుకాంది. మనకి ఈ రోజున లక్ష దీపార్చనని, కోటి దీపార్చనని గుళ్ళల్లో పెడుతున్నారు. కానీ మా చిన్నప్పుడు పెట్టేవాళ్ళు 10 దీపాలు 20 దీపాలు, ఇప్పుడు అవి కూడా లేవు. కానీ ఆ మెమరబుల్ అనేది నాకు ఇంకా పోలేదు. అది ఇలా జరుపుకోవాలనే ఈ దీపావళికి మాత్రం అందరి పిల్లల్ని 10 మందిని పిలిచి అమ్మ ఇది పెట్టాలి అంటే వాళ్ళు ఆనందంగా వచ్చి వాళ్ళందరూ సహకారంతో ఈ చేయబట్టి ఈ దీపాలు మీకు ఇట్టా వెలుగుతూ కనపడ్డాయి. ఈ దీపావళి ఈ మొక్కలే కాదు, మొక్కల కంటే కూడా దీపావళి అద్భుతంగా ఉంటుంది. దీపావళి ఒక్కటే కాదు, సంక్రాంతి కూడా ఈ బారు మీరు చూస్తున్న ఈ రోడ్డు బారు ముగ్గులేయటం, దాంట్లో గొబ్బెమ్మలు పెడతాం, పాటలు పాడతాం. ఇదంతా ఇక్కడ ఉన్న ఈ పిల్లలు, మా పక్కింటి వాళ్ళు కానీ ఎదురింటి కానీ ఈ పిల్లలందరి సహకారంతోనే నేను చేయగలుగుతున్నాను. కాకపోతే నాకేంటంటే ఆలోచన చేయించుకోవాలనే విధానంలో ఉండటం మూలాన వాళ్ళ సహకారంతో ఈ సంక్రాంతి సెలబ్రేషన్సే లేకపోతే న్యూ ఇయర్ సెలబ్రేషన్ కానీ లేకపోతే ఏది చేసినా వీళ్ళ వల్ల చేయటానికి బాగుంటుంది. ఇక ముందు కూడా ప్రతి ఈ పండుగ ఏ పండుగ సందర్భం ఆ సందర్భం మనం ఈ సంప్రదాయాలను మర్చిపోకుండా ఆ సంప్రదాయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఆ సంప్రదాయ ప్రకారం పండుగలు జరపాలి. ఈ పండుగల్ని ఈ సంక్రాంతి వచ్చిందంటే మా అల్లుడాళ్ళు, దీపావళి వచ్చింది కంటే వాళ్ళని కంపల్సరీ రమ్మంటాను. ఆ రెండు పండుగలకి వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి ఒక అవగాహన, ఒక ఆనందం కలుగుతుందనే ఉద్దేశాన్ని. ఇది ఇలాగే ప్రతి పండుగకి ఇలాగే చెయ్యాలి అనే ఆలోచన. ఈ దీపాలు పెట్టినప్పుడు ఈ మొక్కల్లో ఇప్పుడు మీరు ఎంత ఆనందంగా ఉంటుందో దీపాలు పెట్టినప్పుడు కూడా ఇంకా చాలా బాగుంటుంది. దీపావళికి డాబా మీద కూడా ఇంకొక 1000 దీపాలు పెట్టాలి రకరకాల ఆకృతుల్లో అని. మన గుడి అయితే ఎలా పెట్టుకుంటాం, ఇల్లుని కూడా అలాగే తీర్చిదిద్దుకోవచ్చు అనే ఆలోచనతో ఈ సంవత్సరం పైన కూడా పెట్టాలి అని అనుకుంటున్నాను. అది ఎంతవరకు జరిగిద్ది ఏంటనేది చెప్పలేను. నేను చేయగలిగినంతవరకు కళాత్మకంగా ఆనందంగా అందంగా చేయాలి అని అనుకుంటున్నాను.